బొబ్బిలి పులి అన్న నందమూరి తారక రామారావు అత్యద్భుతమైనటువంటి సినిమా. దాసరి నారాయణ డైలాగుల వర్షను అండ్ అవి పలుకుతూ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఏ రకంగా అసలు ఎమోషన్ చూపించారు. అండ్ నిజంగా మన దేశంలో న్యాయశాస్త్రంలో ఇన్ని లూప్ హోల్స్ ఉంటాయని చెప్పేసి ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్యుడికి కూడా తెలిసేలాగా చేసింది సినిమా ఏదైనా ఉందంటే అది బొబ్బిలి పులి. ఏం your honour, court కోర్టుకి తీర్పు ఎందుకు మారుతూ ఉంది? లోపం ఎక్కడ ఉంది? న్యాయంలోనా లేదంటే న్యాయం చెప్పే మీలోనా? ఎక్కడ ఏంటని చెప్పేసి అసలు నాకు ఇప్పటికీ మన తెలుగు సినీ ఇండస్ట్రీలో అత్యద్భుతంగా నచ్చే కోర్టు సీన్లు ఏమన్నా ఉన్నాయంటే బొబ్బిలి పులి సినిమాలో ఎన్టీ రామారావు కోర్టులో చెప్పే ఆ డైలాగులే. అయితే అందులో మీరు చూడండి, కోర్టు కోర్టుకి తీర్పు ఎందుకు మారుతుంది your honour అని చెప్పేసి ఎన్టీ రామారావు మాట్లాడాడే, అంతే ఎమోషన్లో అటువంటి డైలాగులే ఈరోజు టీడీపీలో మరో నాయకుడు మాట్లాడారు. ఓ రకంగా టీడీపీకి ప్రస్తుతం ఉన్నటువంటి ఏకైక నాయకుడు మాట్లాడాడు. He is none other than Chandrababu Naidu. జడ్జిలు మారినంత మాత్రాన జస్టిస్ మారదు. బా క్యా డైలాగ్ అనిపించింది నాకైతే వినగానే చూడగానే. ఇంత ఎమోషన్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది రాజకీయ నాయకులు ఈ జడ్జి బెంచ్ మీద కాదు వేరే జడ్జి ఈ కేసుని చూడాలి, ఈ కేసుకు సంబంధించి ఆయన తీర్పు ఇవ్వాలి అన్న వేలో జడ్జిల్లా మార్చేస్తా పోతా ఉన్నారు. అంటే ఏదో ఒక జడ్జి మనకు నచ్చినట్టు తీర్పిస్తాడు, జడ్జిల యొక్క మైండ్ సెట్ మనం ప్రభావితం చేయవచ్చు, తద్వారా మనకు రావాల్సినటువంటి తీర్పు వస్తుంది అన్న వేలో. సో వాళ్ళను ఉద్దేశించి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నాడు అనమాట, జడ్జిలు మారినంత మాత్రం జస్టిస్ మారదు అని చెప్పేసి. అందుకే అంటూ ఉంటారు చూడండి, కింది కోర్టు నుంచి పై కోర్టుకు వెళ్ళే వరకు నిజమే కొన్ని తీర్పులు కొంచెం తేడాగా ఉంటాయి, బట్ చాలా వరకు ఏంటంటే న్యాయం అన్నది బ్రతకటానికి ఆస్కారం అన్నది ఉంటుంది అనమాట కోర్టు కోర్టు మారే కొద్దీ. సో ఈ వేలో ప్రస్తుతం ఉన్నటువంటి మూమెంట్లో చంద్రబాబు నాయుడు దేని గురించి ఈ మాట అన్నాడు అండ్ ఇంకేం మాట్లాడాడు ఏంటి అన్నప్పుడు మనకు అసలు మ్యాటర్ ఏంటో అర్థమవుతుంది. అసలు మ్యాటర్ ఏంటి అంటే, నిన్న నేను అన్నాను చూసారా, జడ్జిలను కూడా ప్రభావితం చేసే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. అయితే ఆ రకంగా జడ్జిలని మరో పెద్ద జడ్జి ప్రభావితం చేస్తున్నాడు, ఆ పెద్ద జడ్జిని ఈ రాజకీయ నాయకుడు ప్రభావితం చేస్తున్నాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద వైసీపీలో డైరెక్ట్గానే అన్నారు.
చంద్రబాబు నాయుడు ఏమో supreme court judge justice N V Ramana ప్రభావితం చేస్తున్నాడని, ఆయన జస్టిస్ ఎన్వి రమణ ఏమో హైకోర్టులో ఉన్నటువంటి జడ్జిలు మొన్న ఉన్న మొన్నటి వరకు ఉన్నటువంటి J K Maheshwari and justice Rakesh Kumar Bihar ఆయన వీళ్ళని ప్రభావితం చేస్తూ ఉన్నారని, తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తూ ఉన్నారని, తద్వారా చేయాల్సిన మంచి పనులు చేయలేక మేము బాగా డిలే అయిపోతున్నామని చెప్పేసి ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి వీళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇట్లా ఫిర్యాదులు చేయటం కాదు, కంప్లైంట్లు ఇవ్వటం కాదు, మీరు దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రూఫ్స్తో ఒక ఎఫిడవిట్ కోర్టుకు సబ్మిట్ చేయండి, అప్పుడు కోర్టు అఫీషియల్ వేలో ముందుకెళ్ళిద్ది అని చెప్పేసి ఆయన అన్నారు. అప్పుడు వీళ్ళు మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, మేము సబ్మిట్ చేస్తాం చూడండి అన్నారు. వాళ్ళు అన్నటువంటి మూమెంట్లోనే ఒకరోజు ముందు వెనక అటు ఇటుగా జస్టిస్ రాకేష్ కుమార్ గారు ఎటు ఆయన రిటైర్ అయిపోయారు అఫీషియల్ వేలోనే. గుడ్, ఎక్కడ ఏ జడ్జికి లేనటువంటి గొప్పగా రైతులు మిగతా వాళ్ళు వచ్చేసరికి ఆయనకు ఒక రకంగా చెప్పాలంటే, అయ్యా ఇన్నాళ్ళు చాలా గొప్పగా మీరు తీర్పులు అనేవి ఇచ్చారని చెప్పేసి ఆయన సత్కరించారు. గతంలో ఏ జడ్జికి అసలు ఈ రకం జరిగింది లేదు. ఈవెన్ మిగతా జడ్జిలు కావచ్చు, లాయర్లు కావచ్చు, వాళ్ళు కూడా the best వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చారు ఆయనకి. ఎవరికి? జస్టిస్ రాకేష్ కుమార్. ఆయన ఇంకా సూపర్ అసలు. ఇదిగో ఇక్కడ అయిపోయింది, నా టైం పీరియడ్ అయిపోయింది, నా నా ఏమంటారు టెన్యూర్, ఒక జడ్జిగా నా టెన్యూర్ అయిపోయింది, పదవీ విరమణ చేసేసాం అయిపోయింది. ఇక నేను గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్వార్టర్స్ ఏవైతే ఉంటాయో అధికారిక నివాసాలు, వాటిలో నేను ఎందుకు ఉండాలి, నేను ఉండను అనుకున్నాడు. అప్పటికి అన్ని ప్యాక్ చేసి పెట్టాడు రెడీగా. జస్ట్ కోర్టు నుంచి దారిలో రైతులు మిగతా వాళ్ళతో సంభాషించడం మాట్లాడాడు, ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత లిటరల్లీ పదిహేను నిమిషాలు మాత్రమే ఉండి ఆ తర్వాత ఇమీడియట్గా గన్నవరం ఎయిర్పోర్ట్ విజయవాడ, అక్కడి నుంచి వచ్చేసి ఢిల్లీ, ఢిల్లీ అక్కడి నుంచి వచ్చి పాట్నా వెళ్ళిపోయారు. సూపర్ అసలు. సో వెళ్తూ కూడా శభాష్ అనిపించుకున్నాడు ఆయన. సో ఈ వేలో ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, జడ్జిలు అన్న వాళ్ళు న్యాయ సూత్రాలకి కట్టుబడి పనిచేస్తారు తప్ప ఎవరో ఏదో రాజకీయ నాయకులు ఏదో చెప్తే దాన్ని మైండ్లో పెట్టుకుని పనిచేయరయ్యా. లాయర్లుగా ఉన్నప్పుడు అలా చేస్తారు, నో డౌట్, కోట్లు కోట్లు ఫీజులు తీసుకొని చేసే బ్యాచ్ బోల్డ్ అంతమంది. బట్ వన్స్ జడ్జిగా ఉన్నారు అంటే కేవలం న్యాయానికి మాత్రమే కట్టుబడి ఉండాలి, సాక్ష్యాలకు మాత్రమే వాళ్ళు కట్టుబడి ఉండాలి. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు మెన్షన్ చేశాడు సింపుల్గా, జడ్జిని మారినంత మాత్రం జస్టిస్ మారదు అని చెప్పేసి. దాని అర్థం అదే. ఇక ఈరోజు మెయిన్గా ఏంటి, state election commissioner Nimmagadda Ramesh Kumar already కొద్ది రోజుల క్రితం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. జనవరి ఈ ఈ నెలలోనే I think twenty third yes జనవరి ఇరవై మూడున ఒక నోటిఫికేషన్ ఇస్తారు, జనవరి ఇరవై ఏడున ఇంకో నోటిఫికేషన్, జనవరి ముప్పై ఒకటిన ఇంకో నోటిఫికేషన్, ఫిబ్రవరి నాలుగున ఇంకో నోటిఫికేషన్, మొత్తం నాలుగు నోటిఫికేషన్లు. అంటే నాలుగు ఫేజెస్లో ఎన్నికలకు సంబంధించి. అందులో ఫిబ్రవరి ఐదున ఒక ఎన్నిక, ఫిబ్రవరి తొమ్మిదిన రెండో ఎన్నిక, ఫిబ్రవరి మూడున సారీ ఫిబ్రవరి తొమ్మిది కదా ప్లస్ నాలుగు, ఫిబ్రవరి పదమూడున ఇంకో ఎన్నిక ప్లస్ నాలుగు, ఫిబ్రవరి పదిహేడున ఇంకోటి, మొత్తం నాలుగు ఫేజెస్లో ఎన్నికలు. ఎన్ని కూడా ఏంటి పంచాయతీ ఎన్నికలే, మరలా జడ్పీటీసీ ఎంపీటీసీలు కూడా పెట్టలా. ఈ పంచాయతీ ఎన్నికలు వాళ్ళు షెడ్యూల్ ఇచ్చినారు. అయితే ఏపీ ఎన్జిఓ అనకూడదు కానీ అధికారులు వాళ్ళు వెళ్ళారు, తర్వాత పోలీసులు కొంతమంది వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, ఇక్కడ వచ్చే స్టేట్ గవర్నమెంట్ వీళ్ళు అందరూ కలగలిపి హైకోర్టుకు వెళ్ళారు. ఏమని? అయ్యా రాష్ట్రంలో వ్యాక్సినేషన్ ప్రక్రియ నడుస్తూ ఉంది, నడవబోతా ఉంది, ఇటువంటి మూమెంట్లో ఎన్నికలు అంటే ఓ రకంగా దాన్ని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది, సో ఇప్పుడు ఎన్నికలు వద్దు, కరోనా ఇంకా కూడా కంట్రోల్ కాలేదని వాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులు టీచర్లు వీళ్ళు వచ్చేసి ఏమన్నారు, మమ్మల్ని కూడా ఇంప్లీట్ చేయండి అందులో, సో మేము కూడా వ్యతిరేకంగానే ఉన్నాము ఎన్నికల ప్రక్రియకి చెప్పారు వాళ్ళు. సింపుల్గా హైకోర్టు ఏం తేల్చింది ఈరోజు? అటువంటిది ఏమీ కాదు, Nimmagadda Ramesh Kumar state election commissioner, he know very well what he will do అన్నది. సో ఆయనకు వదిలేసేయండి. తర్వాత మొన్న సింగిల్ జడ్జి ఉన్నారు ఒక ఆయన, ఏం చెప్పినారు, ఎన్నికల ప్రక్రియ ఇప్పుడు వద్దు అని నిలుపుదల చేశారు ఆయన. ఆయన నిలుపుదల చేయగానే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏం చేశారు, డివిజన్ బెంచ్కి రివ్యూ పిటిషన్ పెట్టున్నారు ఆయన. రివ్యూ పిటిషన్ రివ్యూ పిటిషన్ సమ్ ఏదో ఆ వేలో writ petition something like that, ఆ టెర్మినల్స్ కొంచెం ఇదిగా ఉంది కాబట్టి అది. సో అలా వెళ్ళినప్పుడు ఏమైంది, దానికి సంబంధించి ఆల్రెడీ మొన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి సైడ్ నుంచి, ఉద్యోగులు మిగతా సైడ్ నుంచి, ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చినాయి. అప్పుడు ఉద్యోగులు వాళ్ళు ఇంప్లీట్ అవుతుంటే వాళ్ళని తీసి పక్కన పెట్టారు, అండ్ వాళ్ళు సెపరేట్ పిటిషన్స్ దాన్ని కొట్టేశారు. ఇది ప్రభుత్వం అండ్ రా ఎలక్షన్ కమిషన్ సంబంధించింది, మీరు కాదని చెప్పి అన్నారు. తర్వాత వాళ్ళ వాదనలు విన్నారు, వీళ్ళ వాదనలు విన్నారు, తీర్పు రిజర్వ్ చేశారు. ఈ రోజు తీర్పు అనేది వెలువరించారు. వెలువరించిన తర్వాత అప్పుడు ఈ డైలాగులన్నీ బయటకు వచ్చినాయి. అయితే ఆ తర్వాత మరల ఇదో కొత్త ఇది అనమాట. ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మంత్రులు ఏమన్నారు, వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారు అంటున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, కేరళ విషయం స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఎమ్మెల్యే జార్జ్ అనే పర్సన్ ఏం చేశారు, స్థానిక సంస్థలకు విరు ఆయన కూడా ఆపాలని చెప్పేసి ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు ఏం చేసింది, కొట్టేసింది. మరలా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అరే చాలా చోట్ల జరుగుతుంది కదా అబ్బాయి, మరి నువ్వెందుకు ఈ రకంగా వచ్చేవి ఏంటంటే, ఆహా అలా కాదు అలా కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కొంతమంది కరోనా పేషెంట్లు ఉంటారు, మరి వాటి ఓటు హక్కు ఎలాగా, అదేవిధంగా కొంతమంది వికలాంగులు ఉంటారు, వాటికి ఓటు హక్కు ఎలాగా వాళ్ళకి, సో వాళ్ళకి పోస్టుల బ్యాలెట్ పెట్టని చెప్పి అక్కడ ఆయన మాట మార్చడం సమ్ ఏదో చేసినట్టు ఫైనల్లీ అక్కడ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి ఉన్నాయి. ఈవేళ సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఇది నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. బట్ మరి వీళ్ళు ఎందుకో రాజ్యాంగం మీద నమ్మకం లేదా, రాజ్యాంగ వ్యవస్థల మీద నమ్మకం లేదా, కోర్టుల మీద నమ్మకం లేదా, ఏంటి అసలు వీళ్ళు ఇది అన్నది అర్థం కావటం అని చెప్పేసి ఈరోజు చాలా మంది అంటా ఉన్నారు. ఇక్కడ చిన్న కంక్లూజన్తో దీన్ని కంప్లీట్ చేద్దాం. మెయిన్గా ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, గాలి పలుకులు మాట్లాడే గాలి సీఎం, ఫేక్ సీఎం, అద్దని ఇదని నా సామ్రాజ్యం రేంజ్లో ఫైర్ అయ్యాడు జగన్ మీద. ఆయన పోటుగాడ ఏమనుకుంటున్నాడు ఏంది అది ఇది అని చెప్పేసి ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ మధ్య చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న విధానం చూసారా? ఒక రకమైనటువంటి సినిమా హీరో ఎలా మాట్లాడతాడు అన్నది ఆయన ఈ మధ్య కనిపిస్తూ ఉంది. బట్ నిజంగా tremendous change in Chandrababu words and no doubt about it. So ఆయన ఒక మాట అన్నాడు, ఎక్కడన్నా గతంలో జరిగింది అసలు ఇరవై ఐదు శాతం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఏకగ్రీవం అవుతారు, ఏంది అసలు ఇదంతా, ఏం చేద్దాం అసలు మీరు అంత అని చెప్పేసి ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. దాని తర్వాత ఒక మాట అన్నారు, ఆ రోజు కరోనా ఫుల్ రేంజ్లో అటాక్ చేయబడిన మూమెంట్లో ఎలక్షన్ కమిషన్ ఆలోచించి ఎన్నికలు వాయిదా వేస్తే ఆ రోజు హడావుడి చేశారు. ఈరోజు కంట్రోల్లో ఉంది అండ్ వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది, ఇప్పుడు ఎన్నికలు పెడతానంటే వద్దంటారు. ఏ మీకు నచ్చిన వాళ్ళు ఎన్నికల కమిషనర్గా నియమించుకొని గుద్దుకోవాలనుకుంటున్నారా ఓట్లు ఇష్టం వచ్చినట్లు? ఇలా మీరు ఓట్లు ఇచ్చినట్టు గుద్దుకోవాలనుకుంటే ప్రజల మధ్యకి మీరు రాలేరు, వచ్చినా సరే మిమ్మల్ని ఊరుకోరని చెప్పేసి ఆ వేళ ఆయన మాట్లాడేసింది, ఆయన మాట్లాడాడు. సో అంతిమంగా ఈరోజు ఎన్నికల ప్రక్రియ అన్నది as per state election commissioner and commission వాళ్ళ వైజే వెళ్తుంది అని చెప్పేసి హైకోర్టు క్లియర్గా చెప్పింది. వీళ్ళు సుప్రీంకోర్టుకి ఎప్పుడు వెళ్తారేంటో తెలియటంలా. ఈలోపు ఆల్రెడీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది, ఇక నుంచి పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి ఇక నుంచి చెప్తా ఉన్నాడు. మనకు వేరే న్యూస్ ఏమొస్తుందంటే ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఈసారి ఓకే అని చెప్పారు వాళ్ళని అంటున్నారు. బట్ ఈలోపు మరలా సుప్రీంకోర్టుకి వెళ్తానని అంటున్నారు. అటు ఇటు చేసి టైం వేస్ట్ చేయటం కాకపోతే వేరేదైతే ఏం లేదు. ప్రశాంతంగా జరిపేది ఎన్నికలు జరపచ్చుగా. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఉన్న టైంలోనేమో కనీసం ఒక్క ఎన్నికన్నా జరిపేసి నా పని నేను పూర్తి చేసిన వేళ ఆయన ఉన్నాను అనుకుంటా ఉన్నాడు. వీళ్ళేమో అరే మనకి మనల్ని కాదని మనకు చెప్పకుండా ఎన్నికలు రద్దు చేసేటప్పుడు మనం కొంచెం గట్టిగా మాట్లాడాం, ఇప్పుడు మనం వెనక తగ్గితే అట్ట ప్రభుత్వం మనది, ఆయన ఉండగా అసలు ఎన్నికలు జరిపేది లేదని చెప్పేసి వీళ్ళు అటు ఇటు చేసి సామాన్య ప్రజానీకానికి వ్యవస్థల మీద గౌరవం అన్నది పోయేటట్టు చేస్తారు వీళ్ళు. సో కంక్లూజన్ వన్ వర్డ్, ఈరోజు చంద్రబాబు నాయుడు అన్నదానికి సంబంధించేసి ఇదంతా మనం డిస్కస్ చేసాం. మ్యాటర్ మొత్తం మీకు అర్థమైంది. అంతిమంగా జడ్జిలు మారినంత మాత్రాన జస్టిస్ మారదు, ఇదైతే ఫిక్స్ అంతే. ఎందుకంటే న్యాయానికి న్యాయ సూత్రాలకి కట్టుబడే ఏ జడ్జి అయినా సరే తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది, ఇదైతే ఫిక్స్.